అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో, అలాగే అన్ని ప్రైమ్ లొకేషన్స్కి, సిటీ కార్పొరేషన్ లిమిట్స్కి, మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఇరవై నుంచి ముప్పై లక్షల నుంచి ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ. ఇది మొత్తంగా నూట అరవై ఎనిమిది గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు అనమాట అండి. ఇది మనకి ఇరవై మూడు లక్షల నలభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో రెడ్డిపాలెం ఏరియాలో ఆదిత్య నగర్లో ఇక్కడ సాయిబాబా టెంపుల్ దగ్గరలో ఫస్ట్ లైన్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మొత్తంగా నూట అరవై ఎనిమిది గజాలంటే మూడున్నర సెంట్లు అనమాట. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇరవై మూడు లక్షల నలభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది నలభై లక్షలు వాల్యూ చేసే ప్రాపర్టీ. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చిందనమాట అండి. ఈ ప్రాపర్టీ ఫ్యాక్టరీ టైప్గా అయితే కనుక రన్ చేశారనమాట అండి. సో ఇది గోడలన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట అండి. పైన స్లాబ్ అయితే కనుక కట్ చేశారండి. ఇదైతే కనుక ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చిందనమాట మనకి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.